అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం వేండ్ర గ్రామంలో న్యాయం కోసం నల్లమిల్లి పదకొండవ రోజు కార్యక్రమం టీడీపీ మాజీ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నిర్వహించారు.
ఈ సందర్భంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, జన సైనికులు గాని అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలి, ఉనికిని కాపాడుకోవాలని, ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు ఈ ఐదు సంవత్సరాలు వేధింపులకు గురి అయ్యారో వారిని రక్షించుకోవాలనే సంకల్పంతో పదకొండు రోజులుగా న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమానికి అనపర్తి నియోజకవర్గం ప్రజానీకం నుంచి విశేషమైన స్పందన వస్తుందని, రోజు రోజుకు ప్రతి గ్రామంలో మద్దతు పెరుగుతూ ప్రజలు నీరాజనాలు పాడుతూ ఆశీస్సులు అందిస్తూ అభిమానంతో వెన్ను తట్టి ముందుకు నడిపించడం జరుగుతుందని, ఏదైతే పదకొండు రోజులుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తున్న పోరాటాన్ని ఈవేళ కూటమి నాయకులు కూడా గుర్తించారని, ఇక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తేనే వైసీపీని ఓడించడం సాధ్యమవుతుంది అనే విషయాన్ని ఎన్డీఏ కూటమి నాయకులు గ్రహించి ఆ దిశగా పునరాలోచన చేసి నిర్ణయం ప్రకటించే సమయం వచ్చిందని నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, పురంధేశ్వరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం అనపర్తి నియోజకవర్గంలో పదకొండవ రోజు పెదపూడి మండలం వేండ్ర గ్రామంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, జన సైనికులు కానీ ఈ అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలి, అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉనికిని కాపాడుకోవాలి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ ఐదు సంవత్సరాలు ఎవరైతే వైసీపీ వేధింపులకు గురయ్యారో వారిని రక్షించుకోవాలనే సత్సంకల్పంతో పదకొండు రోజులుగా చేస్తున్న ఈ కార్యక్రమానికి నియోజకవర్గం ప్రజానీకం నుంచి విశేషమైన స్పందన వస్తూ ఉంది. రోజు రోజుకి ప్రతి గ్రామంలో మద్దతు పెరుగుతూ, ప్రజలు నీరాజనాలు పడుతూ, ఆశీస్సులు అందిస్తూ, అభిమానంతో వెన్ను తట్టి ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే ఇవాళ గత పదకొండు రోజులుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తున్న పోరాటాన్ని ఇవాళ కూటమి నాయకులు కూడా గుర్తించారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తేనే వైసీపీని ఓడించటం సాధ్యమవుతుందనే విషయాన్ని కూటమి నాయకులు గ్రహించి ఆ దిశగా పునరాలోచన చేసి నిర్ణయం ప్రకటించే సమయం ఆసన్నమైంది. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిర్విరామంగా ఎక్కడా తగ్గకుండా పదకొండు రోజులుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నా ప్రతిరోజు ప్రతి గ్రామంలో వేలాది సంఖ్యలో హాజరై సంఘీభావం తెలియజేస్తూ నన్ను వెన్ను తట్టి ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా ఏ మండలంలో ఈ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున ప్రజానీకం అభిమానం చాటుతూ ఉన్నారు. ఇవాళ ప్రజలందరి ఆశీస్సులతో, కార్యకర్తల మనోధైర్యంతో ఇవాళ ఈ యాత్ర ముందుకు సాగుతూ ఉంది. ఇవాళ మేము ఏదైతే అభ్యర్థిస్తున్నామో ఆ అభ్యర్థనని మన్నించి ఇవాళ కూటమి నాయకులు కూడా పునరాలోచన చేసి తమ నిర్ణయం ప్రకటించడానికి సంసిద్ధంగా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధరేశ్వరి గారు కానీ వారి ముగ్గురికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.